హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నారు. ఈ రోజేనండి మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికి సింపుల్గా సయాటికా పెయిన్ ప్లస్ మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి బెడ్ మీద ఈజీగా నిద్ర లేచిన వెంటనే చేసేసుకున్నాం అనుకోండి, మనకు సయాటికా పెయిన్ తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతుంది. అంటే సమ్మర్లో మనము ఎక్సర్సైజులు చేయాలంటే కొద్ది బద్ధకంగా ఉంటుంది, కానీ మనకు మోకాళ్ళ నొప్పులు. సో ఈ బెడ్ మీద ఇవి సింపుల్గా ప్రతి ఒక్కరూ మోకాళ్ళ నొప్పులు ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరు చేసుకున్నారనుకోండి, మనకు ఆ రోజు పెయిన్స్ అనేటివి ఉండవు. సో అవి ఏంటో ఇప్పుడు మనం బెడ్ మీద చేసేసుకుందాం. బెడ్ మీద కూర్చొనైనా సరే, పడుకొనైనా సరే, లేదు అంటే కింద మనము యోగా మ్యాట్ వేసుకొనైనా చేసుకోవచ్చు. ఇక ఎందుకు ఆలస్యం? First welcome back to our channel fifty plus mom at Lakshmi Bhaskar routine life. ఓకేనండి, ఇక చూసేద్దామా అవేంటో. సింపుల్గానండి, బెడ్ మీద మనము ఇలాగా మార్నింగ్ లేచిన వెంటనే కూర్చుంటాము. కూర్చొని ఆ తరువాత పాదాలను ఇలాగా కాళ్ళను స్ట్రైట్గా చాపి పాదాలను ఇలాగా పైకి ఉండేలాగా పెట్టేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ పాదాలను ఈ వేళ్ళనండి ఇలాగ ముడిచి తీసి, ముడిచి తీసి, ముడిచి తీసి అలాగ ఒక ట్వంటీ టైమ్స్ చేస్తాం. One two three four five six seven eight nine ten. అలా చేసిన తర్వాత ఊపిరి పీల్చుకొని ఈ పాదం అనేది మన వైపుకు ప్రెస్ చేసుకుంటాం. ఊపిరి వదిలేస్తూ ఇలాగా వన్ టూ, ఊపిరి పీల్చుకుంటూ ఊపిరి వదులుతూ four five six seven eight nine ten. ఇలాగా ఊపిరి పీల్చుకోవాలి, ఊపిరి వదిలేయాలి. సో ఇవి ఒక ట్వంటీ టైమ్స్ చేసుకున్న తర్వాత ఇక ఈ రెండు పాదాలను క్లాక్ వైజ్ వన్ టూ స్లోగా three four five six seven eight nine ten. అలాగే anti clockwise one two three four five six seven eight nine ten. ఆ తర్వాతనండి కొద్దిగా మళ్ళీనండి పాదాలను కొద్దిగా ఇలాగా చేసేసుకొని clockwise one two three four five six seven eight nine ten. మళ్ళీ ఇలాగ anti clockwise one two three four five six seven eight nine ten. ఇలాగ చేసేసుకున్న తర్వాత ఒక కాలును రైట్ రైట్ కానీ లెఫ్ట్ కానీ మన కాలును గట్టిగా ప్రెస్ చేసుకోవాలి ఇలాగా. One two three four five six seven eight nine ten. Release.
One two three four five six seven eight nine ten. Release. అలాగా ఒక లెగ్తో ఫైవ్ టైమ్స్. నెక్స్ట్ మళ్ళీ one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. అలాగా ఈ కాలుతోటి ఫైవ్ ఫైవ్ టైమ్స్ వచ్చేయండి. అవి చేసిన తర్వాత ఇలాగా పడుకొని ఒక లెగ్ రైట్ చేయాలి. వన్ స్లోగా, two three four five six seven eight nine ten. One two, ఇంకొక లెగ్ తోటి three four five six seven eight nine ten. ఇలాగ లెగ్ రైజ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడే మనం పడుకున్న దగ్గర ఇలాగే cycle. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. అలాగా ఒక ఫిఫ్టీ టైమ్స్ సైకిల్ చేసుకోవాలి. ఆ తరువాత కాలు ఇలాగా one two three four five six seven eight nine ten. మరి ఇంకొక లెగ్ తోటి one two three four five six seven eight nine ten. ఇలాగన్నిటి బెడ్ మీద చేసుకున్న తర్వాత ఇక కూర్చొని జస్ట్ లెగ్గును ఇలాగా పైకి లేపేసి ఫైవ్ are ten count చేసుకోండి. One two three four five six seven eight nine ten. So ఈ లెగ్ తోటి ఒక ఫైవ్ టైమ్స్, ఈ లెగ్ తోటి one two three four five six seven eight nine ten. అలాగే ఈ లెగ్ తోటి ఒక ఫైవ్ టైమ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్గా బెడ్ మీదనే మన మోకాళ్ళ నొప్పులు, సయాటికా పెయిన్ ఎలాగ తగ్గించుకోవచ్చు అనేది. ఇవి మీరు కూడా మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, సయాటికా పెయిన్ ఉన్నవాళ్ళు చేస్తారనేసి, మీ మోకాళ్ళ నొప్పుల నుంచి విముక్తి పొందుతారనేసి కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మన లేడీస్కు మోకాళ్ళ నొప్పులు కానీ వెయిట్ తగ్గటం కానీ ఏదో ఒక వీడియోకి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ని. బాయ్ అండి.